కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఓర్పు, నేర్పు, సహనంతో కొన్ని విజయాలని అందుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను ఎంత అలసటకి, ఒత్తిడికి గురైనప్పటికీ కొన్ని సందర్భాలలో మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలు కేవలంగా మీరు మాత్రమే చేయగలగటం కాస్తంత ఇబ్బందిగా మారుతుంది. మనమే ఉండి అన్ని చూసుకొని నిలబెట్టుకోగలిగితే ప్రయోజనాలను అందుకోగలుగుతారు. కొంతమంది మీ పట్ల ఈర్ష్య, ద్వేషం, అసూయ కలిగి ఉంటారు. ఎంత దెబ్బతీసినప్పటికీ, ఎంత కింద పడిపోయినప్పటికీ లేవటానికి అనుక్షణం మీరు ప్రయత్నించటం వాళ్ళకి ఏమాత్రం ఊసిపోదు. ఏదో ఒక రకమైనటువంటి చిక్కులు చికాకులు కలిగించాలి, ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేది మనం సృష్టించాలని వీళ్ళు వెంటపడటం, వేధించడం మీ దృష్టిలో ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు వీరి పట్ల దూరంగా ఉండటము, మౌనం వహించటమే ఎక్కువగా మీరు ఎంచుకునేటువంటి మార్గము. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఉన్నటువంటి స్థిరాస్తిని అమ్మకానికి ఉంచాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అవి మంచి ధర కలిగి ఉంటాయి. ఒక రూపాయి అటు ఇటు అయినా పర్వాలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి రుణ బాధల నుండి బయటపడడానికి వచ్చినటువంటి అవకాశాన్ని నేను అందుకోగలిగితే చాలు అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా నూతన ప్రాజెక్టులని, అవకాశాలని అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో దూర ప్రాంత ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇవి మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణం అవుతాయి. అజీర్తి సమస్య విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణం చేత అనారోగ్యాలు వాటిల్లే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. మునుపెన్నడూ లేనటువంటి విధంగా మన శరీరము వీటన్నిటికీ లోబడి ప్రవర్తించడం మీకు ఆశ్చర్యం కలిగించే అంశంగా మారుతుంది. ఎన్నో సందర్భాలలో ఎంతో కష్టపడ్డాను, ఎంతో శ్రమించాను, ఆ రోజు నాకు నీరసం, అలసట అనిపించలేదు. ఈ రకమైనటువంటి ఎండాకాలాలు ఎన్నో చూశాను, కానీ ఇంతలాగా నేను ఎప్పుడూ క్షీణించిపోలేదే, కానీ ఈ రోజును మాత్రం ఎందుకు ఇలా అయిపోతున్నాను అని పదే పదే వేదనకు గురయ్యే అంశాలు ఎక్కువగా ఉంటాయి. మనం ఈ రోజు కష్టపడి మనం చేయాల్సినటువంటి మనం పనులు చేయకపోతే ఆదాయం కూడా చేజారిపోయే అవకాశం ఉంది కదా.
మనకి ఎవరు సహకరిస్తారు అన్న నేపథ్యంలో ఆలోచనలు, భాగోద్వేగాలు కలిగి ఉంటారు. వ్యాపారస్తులకి, పండ్ల వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. చేతికి సౌర పాశుపత కంకణాన్ని ధరించండి.